హలో అండి, welcome to our channel. మరొక మంచి రెసిపీతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సంక్రాంతి అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేవి sakinalu. ఈ sakinalu అనేవి నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ గనక చేశారంటే sakinalu అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి, అలాగే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇక వీటినైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. వీటిని తయారు చేసుకోవడం కోసం అర కేజీ వరకు బియ్యం తీసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఆ తర్వాత అందులోకి సరిపడినన్ని నీళ్లు పోసుకొని 3 నుంచి 4 గంటల పాటు ఈ బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. ఒకవేళ మీరు మార్నింగ్ కనుక చేసుకున్నట్లయితే కనుక ఓవర్ నైట్ అంతా కూడా బియ్యం నానబెట్టుకుంటే ఇంకా బాగా వస్తాయి sakinalu అనేవి. బియ్యం నానిన తర్వాత ఆ బియ్యాన్ని అయితే చిల్లుల బౌల్లోకి వేసుకొని నీళ్ళన్నీ కూడా పోయిన తర్వాత ఆ బియ్యాన్ని ఏదైనా ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని కొంచెం తడి ఆరేంత వరకు అయితే ఆరబెట్టుకోవాలి. మరీ ఎక్కువగా తడి ఆరాల్సిన అవసరం లేదు. ఇలా లైట్ లైట్గా తడున్నప్పుడే బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువగా తడారినట్లయితే కనుక మనకు sakinalu అనేవి పర్ఫెక్ట్గా రావు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని తీసైతే ఒక బౌల్లోకి వేసుకొని మిగతా బియ్యాన్ని కూడా ఇదే విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. పిండి అనేది బాగా బరకగా లేకుండా చక్కగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న దాన్నంతా ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, 2 చెంచాల వరకు నువ్వులు, అలాగే 1 చెంచా వరకు వాము వేసుకొని అన్నీ కూడా పిండిలో కలిసేట్లుగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పిండిని చక్కగా అంతా కూడా కలుపుకోవాలి. చూడండి, ఈ పిండి అనేది గట్టిగా అస్సలు కలపకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే ఈ విధంగా చాలా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. చూసారు కదా, మనకు పిండి అనేది ఎంత పల్చగా ఉందో ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నప్పుడే మనకు sakinalu అనేవి చుట్టుకోవడానికి ఈజీగా వస్తాయి. మీరు ఎక్కువ క్వాంటిటీలో కనుక చేసుకోవాలనుకుంటే నేను చెప్పిన కొలతల్ని డబల్ తీసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే sakinalu అనేవి చుట్టుకోవాలి. చాలా మందికి sakinalu అనేవి చుట్టడం రాదు. ఫస్ట్లో నాకు కూడా అంతగా వచ్చేది కాదు. కానీ ఏదైనా మనకు అంత ఈజీగా రాదు కదా, ఏదైనా చేస్తూ చేస్తూ ఉంటేనే వస్తుంది. ఒక 2-3 సార్లు అయితే గట్టిగా ప్రయత్నించండి, ఖచ్చితంగా చేయడం అయితే వస్తుంది. నేను చెప్పాను కదా ముందే, నాకు కూడా సరిగ్గా చేయడం రాదని చెప్పేసి ఫస్ట్ అయితే నేను చుట్టాను. ఆ తర్వాత మా అమ్మ అయితే ఎంత చక్కగా చుడుతుందో చూడండి. ఈ సకినాల రెసిపీ చేయడం కూడా మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. ఇది ఒక్కటే కాదండి, మా అమ్మ దగ్గర చాలా అంటే చాలా వంటలు అయితే నేర్చుకున్నాను. అవన్నీ కూడా మెల్లమెల్లగా మీతో అయితే షేర్ చేసుకుంటాను. చూడండి, ఇలా మీకు నచ్చినన్ని వరుసలు అయితే sakinalu చుట్టుకోవచ్చు. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని చుట్టుకోవచ్చు. ఇక్కడ మా అమ్మగారు ఏమంటున్నారంటే, రెసిపీ నువ్వు చేస్తాను మొదలు పెట్టావు కదా, నాతో చుట్టిస్తున్నావు ఏంటి అనేసి అయితే జోక్ చేస్తున్నారు. పోనీలే అమ్మ, మన సబ్స్క్రైబర్స్ కోసమే కదా అంటే నవ్వుతుంది. మా అమ్మే కాదండి, మా నాన్నగారు కూడా చాలా అంటే చాలా బాగా చుడతారు. బట్ ఆ టైంలో చిన్న పని ఉందని చెప్పేసి బయటకైతే వెళ్ళారు. చూసారు కదా, అన్నీ కూడా చక్కగా ఈ విధంగా అయితే చుట్టుకోవాలి. సకినాలన్నీ కూడా ఇలా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యి మీద కానీ లేదా గ్యాస్ మీద కానీ కడాయి పెట్టుకొని అందులోకి వీటిని కాల్చుకోవడానికి సరిపడినంత నూనెనైతే పోసుకొని ఆ నూనె బాగా కాగిన తర్వాత చూడండి, దోశ చేసుకునే గరిటె ఉంటుంది కదా, దాంతో అయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒక్కొక్కటిగా తీసుకుంటూ అయితే ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. చేత్తో తీసుకున్నట్లయితే కనుక మనకి ఈ sakinalu అనేవి కొంచెం విరిగినట్లుగా వస్తాయి. అందుకే ఇలా తీసుకున్నట్లయితే కనుక మనకి ఇవి ఈజీగా వస్తాయి. ఇప్పుడు వీటిని అయితే కాగుతున్న నూనెలోకి అన్నీ కూడా ఒకేసారిగా ఇలా వేసుకోవాలి. sakinalu అనేవి నూనెలోకి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. తక్కువగా వేసుకున్నట్లయితే కనుక మనం అందులో నువ్వులు వేసుకుంటాము, అలాగే తడిపిండి కాబట్టి అవి మనకు పొట్లుతాయి. అందుకే ఎప్పుడైనా సరే sakinalu అనేవి కడాయిలోకి ఇలా నిండుగానే వేస్తారు. చూడండి, ఇలా ఒకవైపు అయితే మనకు sakinalu అనేవి కాలిన తర్వాత మరోవైపుకైతే తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా అటు ఇటు తిప్పుకుంటూ అయితే వీటిని కాల్చుకోవాలి. ఇవి కాలడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే పిండి అనేది మరీ పల్చగా ఉంటుంది, ఇవి తడి తడిగా ఉంటాయి కాబట్టి కాలడానికి కొంచెం సమయం ఎక్కువగానే పడుతుంది. చూసారు కదా, మనకు sakinalu అనేవి రెండు వైపులా కూడా చక్కగా కాలాయి. ఇప్పుడు వీటిని అయితే తీసుకొని చిల్లుల బౌల్లోకి వేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా వాటన్నిటిని కూడా ఇలా కొన్ని కొన్నిగా వేసుకుంటూ అయితే కాల్చుకున్నట్లయితే మనకు sakinalu అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, sakinalu ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thanks for watching.